Hi friends, welcome to Shyam Institute daily current affairs. June 12, 2024లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని మనం డిస్కస్ చేద్దాం. సో మరి కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేయడానికన్నా ముందు కరెంట్ అఫైర్స్ హెడ్లైన్ చూద్దామండి. సో మరి జూన్ 12 ఒక ఇంపార్టెన్స్ ఉంది మనకి. ఏంటంటే ఇక్కడ ఈరోజు ఒక టుడే ఇంపార్టెంట్ డేట్ ఉంది. ఏంటంటే అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం, International Day against the child labour. So మరి దాని యొక్క ఇతివృత్తం ఏంటి, మరి అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవానికి ఇచ్చిన ఇతివృత్తం ఏంటి, దానికి సంబంధించిన విశేషాలు చూద్దామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈరోజే జూన్ 12, 2024న సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా సో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కృష్ణా జిల్లా గన్నవరం మండలంలో ఉన్నటువంటి కేసరపల్లిలో ఉన్నటువంటి IT park వద్ద వారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. నవ్యాంధ్రప్రదేశ్కి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, మొత్తం మీద నాలుగోసారి. సో ఏపీ మంత్రివర్గంలో మరి 17 మందికి కొత్త వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. అదే ఒక ప్రధానమైన వార్త మనకుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరొక ప్రాంతీయ అంశం మనకి justice L Narasimha Reddy commission. So మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి విద్యుత్ కొనుగోలు ఒప్పందం, యాదాద్రి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణ విషయంపైన జరిగినటువంటి అవకతవకలపైన అధ్యయనం చేయడానికి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సో వారు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అంశం ఇక్కడ న్యూస్లో ఉంది. అండ్ ఈరోజే జూన్ 12, 2024న ఒడిషా ముఖ్యమంత్రిగా, ఒడిషా సీఎంగా సో మరి భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి మోహన చరణ మాజీ సో వారు ఒక ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాల్పుల విరమణ ప్రణాళికకు భద్రతా మండలి ఆమోదం. అంటే ఇక్కడ ఇజ్రాయెల్ అండ్ పాలస్తీనా మధ్య అండ్ పాలస్తీనాకు చెందినటువంటి హమాస్ సంస్థ అండ్ ఇజ్రాయెల్ మధ్య ఈ కాల్పుల విరమణ ప్రణాళికకి భద్రతా మండలి ఒక తీర్మానం చేసింది. ఈ తీర్మానాన్ని భద్రతా మండలి ఆమోదించింది. ఖచ్చితంగా హమాస్ సంస్థ, ఇజ్రాయెల్ దేశాలు ఇది పాటించాల్సిందే అని ఆ తీర్మానానికి ఆ విధంగా వారు చెప్పడం జరిగిందనమాట. మరి యూజీసీ మరొక విద్యాపరంగా ఒక చారిత్రక నిర్ణయానికి తీసుకోవడం జరిగింది. ఒక హిస్టారికల్ డిసిషన్ తీసుకుంది.
UGC University Grants Commission. ఏంటా హిస్టారికల్ డిసిషన్ అంటే ఇక్కడ ఒక ప్రతి సంవత్సరం 2 సార్లు అడ్మిషన్ మేము తీసుకుంటాం ఉన్నత విద్యా సంస్థల్లో అండ్ విశ్వవిద్యాలయాల్లో. సో ఎట్లయితే అభివృద్ధి చెందిన దేశాల్లో సంవత్సరానికి 2 విడతలుగా ఎట్లయితే 2 దశల్లో కొన్ని అడ్మిషన్స్ ఉంటాయో అదేవిధంగా మేము కూడా ఏటా 2 సార్లు అడ్మిషన్ తీసుకుంటాము అనే విద్యా విధానం తీసుకొస్తామని చెప్పేసి యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ప్రకటించడం జరిగింది. నూతన సైన్యాధిపతిగా, భారతదేశ నూతన సైన్యాధిపతిగా ఈ నెల జూన్ 30, 2024న సో మరి ఉపేంద్ర ద్వివేది నియమితులు కాబోతున్నారు అనమాట. అది మనకి అధికారికంగా ప్రకటించడం జరిగింది. సో మరి ఒక మనోజ్ పాండే స్థానంలో వీరు నియమితులు కావడం జరుగుతుంది. సో ఆ సంబంధించిన అపాయింట్మెంట్ మన న్యూస్లో ఉంది. ఇది మనకి 12th June 2024లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అండి. ఇప్పుడు మనం దాని ఇన్ డీటెయిల్కి వెళ్దాం. ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం, International Day against the child labour. ప్రతి సంవత్సరం జూన్ 12ని సో మనం ఎలా జరుపుకుంటామని చెప్పేసి అంటే జూన్ 12 సో అంతర్జాతీయ జూన్ 12 వెళ్ళండి అంతర్జాతీయ సో బాల కార్మిక దినోత్సవం లేదా international child labour, international day against the child లేబర్గా so మనం నిర్వహించుకుంటాం. ఇది మనకి ఐక్యరాజ్య సమితి దీన్ని నిర్వహిస్తుంది. ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ అయినటువంటి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ దీన్ని నిర్వహిస్తుంది. 1919 మే 1 అంతర్జాతీయ కార్మిక సంస్థ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనేది ఏర్పాటు చేయబడింది. మరి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయబడింది. మరి అందుకే మే 1ని మనం అంతర్జాతీయ కార్మిక దినోత్సవం జరుపుకుంటాం. ఓకేనా. మరి స్విట్జర్లాండ్లోని జెనీవా కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ ఐఎల్ఓ. అదేవిధంగా జూన్ 12 కూడా ఐఎల్ఓనే ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం జరుపుకుంటున్నాం. సో ఈ సంవత్సరం ఏ ఇతివృత్తం ఇవ్వడం జరిగింది, థీమ్ ఏంటి లేదా ఇతివృత్తం ఏంటి అని చెప్పేసి అన్నప్పుడు so let's act on our commitments, end child labour. End child labour అంటే ఇక్కడ బాల కార్మికులని మనం ఒక ముగిద్దాం, బాల కార్మికులను ముగిద్దాం అంటే బాల కార్మికుల నిర్మూలన చేద్దాం, దానికి కట్టుబడి ఉందాం, దాన్ని అంతం చేద్దామని అర్థం వస్తుంది. Let's act on our commitments, ఏదైతే మన కమిట్మెంట్స్ ఉన్నాయో బాల కార్మికుల నిర్మూలన గురించి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలో వాటి చేపడదామని చెప్పేసి ఒక ఇతివృత్తం ఇవ్వడం జరిగింది. Let's act on our commitments, end child labour అనే ఇతివృత్తంతో మరి ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఇతివృత్తం అన్నమాట. తెలుగులో దీనికి ఒక అనువాదం ఎలా ఉంటుందంటే కట్టుబాట్లపై పని చేద్దాం, బాల కార్మికులను అంతం చేద్దాం అని చెప్పేసి ఒక ఇతివృత్తం అండి. కట్టుబాట్లపై పని చేద్దాం, బాల కార్మికులని అంతం చేయండి అని చెప్పేసి ఒక ఇతివృత్తంతో నిర్వహిస్తున్నారు. And sustainable development goal target 8.7 ప్రకారం అంతర్జాతీయ సమాజం 2025 నాటికి అన్ని రకాల బాల కార్మికుల నిర్మూలన కట్టుబడి ఉందని చెప్పేసి మనకు యుఎన్ఓ అధికారిక వెబ్సైట్లో మనకి ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఈరోజు ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మరి యుఎన్ఓ ఒక అవేర్నెస్ చేస్తుందన్నమాట. ఏంటంటే మనకి ఐక్యరాజ్య సమితి 2015 సంవత్సరంలో, ఐక్యరాజ్య సమితి 2015 సంవత్సరంలో మనకి ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అంటే SDG అంటాం, ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలను 17 ప్రకటించడం జరిగింది. ఈ లక్ష్యాలను చేరుకోవడానికి మరో 169 ఆశయాలను ప్రకటించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో మరి 8వ గోల్ ఏదైతే ఉందో, 8వ సుస్థిరాభివృద్ధి లక్ష్యంలో మరి 7th target ఏదైతే ఉందో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ టార్గెట్ 8.7 ప్రకారం అంతర్జాతీయ సమాజం మరి ఏ సంవత్సరం నాటికి చైల్డ్ లేబర్ని, ఈ యొక్క బాల కార్మికుల వ్యవస్థని అంతం చేయాలి, కట్టుబడి ఉంది అని చెప్పేసి అంటే 2025 అండి. జనరల్గా అంతర్జాతీయ ఏదైతే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ఉన్నాయో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనేది యాక్చువల్గా 2030 నాటికి సాధించాలి. అయితే ఇందులో కొన్ని లక్ష్యాలు మనకు ఉన్నాయి కాబట్టి ఇది తొందరగానే సాధించాలని చెప్పేసి ఇక్కడ అనుకుంటుందని చెప్పేసి ఐక్యరాజ్యసమితి చెప్పడం జరిగింది. అంతేకాకుండా బాల కార్మికుల నిర్మూలన గురించి international labour organisation convention number 182 యొక్క ప్రభావవంతమైనటువంటి అమలు అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే మనం 1999 సంవత్సరంలో ఈ యొక్క ILO convention, ఒక ILO ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంది. ఈ ILO convention 1999 ప్రకారం ఏం చేస్తున్నారంటే 2025 నాటికి మనం బాల కార్మికుల వ్యవస్థ నిర్మూలించాలని చెప్పేసి ఒక తీర్మానాన్ని ఆమోదించడం జరిగింది. అదే మనకి 182 యొక్క తీర్మానం అన్నమాట. ఒక్కోసారి అడగవచ్చు, ILO ఏ తీర్మానం ప్రకారం మనం బాల కార్మిక వ్యవస్థని 2025 వరకు నిర్మూలించాలి అంతర్జాతీయ సమాజంలో ILO ప్రకారం అంటే ఇది 1999లో జరిగినటువంటి 182 యొక్క ILO తీర్మానం అన్నమాట. అంతేకాకుండా దర్బన్ కాల్ టు యాక్షన్ అంటే దక్షిణాఫ్రికా దేశంలో జరిగినటువంటి దర్బన్ సమావేశంలో ILO నిర్వహించిన సమావేశంలో కూడా ఇలాంటి చర్చనే జరిగింది. 2025 నాటికి మనం బాల కార్మికుల వ్యవస్థ నిర్మూలించాలని చెప్పేసి. అందుకోసమే ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం యొక్క ఇతివృత్తం ఏమి ఇవ్వడం జరిగిందంటే let's act on our commitments end child labour అనే ఒక ఇతివృత్తంతో జరిగిందనమాట. ఇలా మనకు ఒక అఫీషియల్ వెబ్సైట్లో UNOలో United Nations of the organisation ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నటువంటి సమాచారం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతున్న కోణంలో ఇది గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ చూద్దామండి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో మొత్తం కూడా 24 మంది మంత్రులతో ఒక జాబితాను సిద్ధం చేసినట్లు మనకి వివిధ దినపత్రికలో ఈరోజు రావడం జరిగింది. సో మరి ఒక ఏపీ మంత్రివర్గంలో 17 మంది కొత్తవారు, ఆ 24 మందిలో 17 మంది కొత్త వారితో ఈరోజు మంత్రివర్గం అనేది ఒక జరుగుతుంది అని చెప్పేసి మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేయబోతుందని చెప్పేసి ప్రధానమైన వార్తలు కనబడుతున్నాయి. మరి జూన్ 12 అండి, జూన్ 12 2024న కృష్ణా జిల్లా గన్నవరం మండలం, కృష్ణా జిల్లా గన్నవరం మండలంలోని కేసరపల్లి IT పార్క్లో మరి ప్రమాణ స్వీకారం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ ఉప ముఖ్యమంత్రిగా అంటే ఉప ముఖ్యమంత్రి గురించి రాజ్యాంగంలో లేదు కాబట్టి మంత్రిగానే వారు ప్రమాణ స్వీకారం చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. సో అలాంటి నేపథ్యంలో మరి ఇక్కడ ఈసారి ముగ్గురు మహిళలకు చోటు ఇస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. సో అందులో అనితా వంగలపూడి, గుమ్మడి సంధ్యారాణి, ఎస్ సవిత, వీళ్ళు ముగ్గురు కూడా ఈసారి మహిళా మంత్రులు అన్నమాట. ఇదే కేంద్ర మంత్రివర్గంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్గంలో సో మహిళలు ఏడుగురు అండి, ఏడుగురు మహిళల్ని ఆ విధంగా కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి మహిళల సంఖ్య వచ్చేసి ఇక్కడ ఏడుగురు అయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి మహిళా మంత్రులు ఎంతమంది అంటే ఇక్కడ ముగ్గురిని నియమించబోతున్నారు. ఒక అనిత వంగలపూడి అండ్ గుమ్మడి సంధ్యారాణి గారు అండ్ ఎస్ సవిత గారు అండి. సో ఇది మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి గురించి చూసినట్లయితే సో మరి 1978లో మొదటిసారిగా ఎమ్మెల్యే కావడం, తర్వాత అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్కడ అప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి అంజయ్య గారి యొక్క మంత్రివర్గంలో, అంటే అంజయ్య గారు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి మంత్రివర్గంలో మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. తర్వాత క్రమంలో సో మరి కాంగ్రెస్ పార్టీ నుండి ఒక తెలుగుదేశం పార్టీలోకి రావడం, తర్వాత క్రమంలో 1995 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సో తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. 1999 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో మరి 2014 జూన్ 2 మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన క్రమంలో మరి 13 జిల్లాల ఆంధ్రప్రదేశ్, మనం నవ్యాంధ్రగా పిలుస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు 26 జిల్లాల ఆంధ్రప్రదేశ్. మరి 2014లో నవ్యాంధ్రకు తొలి ముఖ్యమంత్రిగా సో చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ ఈ రోజున అంటే జూన్ 12, 2024న మరి ఒకనా ఈరోజు నవ్యాంధ్రకు ఎన్నోసారి ముఖ్యమంత్రి అంటే రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మొత్తం మీద చూసినట్లయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అండ్ నవ్యాంధ్రప్రదేశ్ మొత్తం చూసినట్లయితే మొత్తం 4 సార్లు ముఖ్యమంత్రిగా, ఓన్లీ నవ్యాంధ్రప్రదేశ్కి అయితే మనకి రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారనే విషయాన్ని ఇక్కడ ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే యాదాద్రి అండ్ భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాలు, మరి యాదాద్రి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రం అండ్ నల్గొండ జిల్లా దామరచర్లలో ఉన్నటువంటి ఏదైతే యాదాద్రి భద్రాద్రి ఈ రెండు కూడా థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో సో మరి ఒక అవకతవకలు జరిగాయి నిర్మాణ విషయంలో అని చెప్పేసి దానిపైన నిజ నిర్ధారణ చేయడానికి సో దానిపైన ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక నిర్మాణం తలపెట్టినటువంటి ఇవి యాదాద్రి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాలు. అంతేకాకుండా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో విద్యుత్ కొనుగోలు ఒప్పందం విషయం పైన కొన్ని అవకతవకలు జరిగాయనే ఫిర్యాదు పైన సో జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారి నేతృత్వంలో ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఆ నేపథ్యంలో justice L Narasimha Reddy commission so మరి ఈ యాదాద్రి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాల విషయం పైన ఛత్తీస్గఢ్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందం విషయం పైన ఒక నోటీసు మీరు ఒక ముఖ్యమంత్రిగా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, ఒక నోటీసుని పంపించడం జరిగింది, ఆ విషయాన్ని మాకు చెప్పాల్సిందే అని చెప్పేసి ఈ నెల జూన్ 15, 2024 వరకు కూడా మీరు ఆ సమాచారాన్ని మాకు ఇవ్వండి అని చెప్పేసి సో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారికి, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ గారికి కమిషన్ అంటే justice L Narasimha Reddy commission so ఒక సంబంధించినటువంటి నోటీస్ని అందించడం జరిగిందనమాట. సో దాని తర్వాత ప్రకారం సో మరి దానిపైన ఒక నిర్ణయానికి వచ్చి ఫైనల్గా ఒక తుది తీర్పుని, తుది రిపోర్ట్ని ఎవరు సబ్మిట్ చేస్తారంటే justice L Narasimha Reddy commission submit చేస్తుందన్నమాట. అంతేకాదు ఇప్పుడు కాళేశ్వరం ఎత్తిపోతల పథకం పైన entire the Kaleshwaram lift irrigation project పైన కూడా ఒక విచారణ కమిషన్ ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరి నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగిందంటే చైర్మన్ దీనికి చైర్మన్గా ఎవరున్నారంటే జస్టిస్ పినాకిని చంద్రఘోష్ లేదా జస్టిస్ పిసి ఘోష్ని నియమించుకోవడం జరిగింది. వీరు కూడా ఒక నా కార్యక్రమంలో కాళేశ్వరం విచారణ, కాళేశ్వరం ఎత్తిపోతల పథకాన్ని చూడడం, అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలపైన కూడా అధ్యయనం చేస్తున్నారనమాట. ఆ రెండు కమిషన్స్ కూడా మనకి ఇంపార్టెంట్గా మనకు ఉంటాయండి. మరి ఇందులో మనకి జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు గతంలో బీహార్ లేదా పాట్నా హైకోర్టుకి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు. అండ్ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్కి చైర్మన్గా పనిచేస్తున్నటువంటి వారు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి గారు. వీరు తెలంగాణ రాష్ట్రానికి చెందినవారు. అండ్ జస్టిస్ పిసి ఘోష్ గారు వీరు వెస్ట్ బెంగాల్ రాష్ట్రానికి చెందినవారు. పిసి ఘోష్ గారి యొక్క నేపథ్యం ఇక్కడ ఏంటంటే వీరు జస్టిస్ పినాకిని చంద్రఘోష్ గారు మరి గతంలో వీరు లోక్పాల్కి చైర్మన్గా పనిచేయడం జరిగిందండి. లోక్పాల్కి చైర్మన్ అండి. లోక్పాల్కి తొలి చైర్మన్గా పనిచేసిన వారు. మన భారతదేశం లోక్పాల్ చట్టం ముందు అందరం సమానమే అని చెప్పేసి 2013 సంవత్సరంలో లోక్పాల్ చట్టం అనేది రావడం జరిగింది. ఎవరినైనా విచారించే అధికారం ఉంటుంది న్యాయ వ్యవస్థకు అని చెప్పేసి చెప్పడమే ఈ లోక్పాల్ చట్టం అనమాట. ఇలాంటి లోక్పాల్ చట్టం 2013లో వచ్చినప్పుడు ఈ లోక్పాల్కి తొలి చైర్మన్గా పనిచేశారు జస్టిస్ పిసి ఘోష్. తదనంతరం రిటైర్మెంట్ కావడం జరిగింది. మరి జస్టిస్ పిసి ఘోష్ తర్వాత పినాకిని చంద్రఘోష్ తర్వాత లోక్పాల్కి రెండవ చైర్మన్గా ప్రజెంట్ పనిచేస్తున్నారు జస్టిస్ అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ అండి. అజయ్ మాణిక్రావు ఖాన్విల్కర్ అనేవారు ప్రజెంట్ లోక్పాల్కి రెండో చైర్మన్గా, వీరు లోక్పాల్కి రెండో చైర్మన్గా పనిచేస్తున్నటువంటి నేపథ్యం లోక్పాల్కి ప్రస్తుతం మరి రెండో చైర్మన్ అండి. సో ఈ నేపథ్యాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒడిశా సీఎంగా మోహన్ చరణ్ మాజీ. సో ఇటీవల జరిగినటువంటి మనకు జనరల్ ఎలక్షన్తో పాటుగా 4 రాష్ట్రాల శాసనసభ ఎన్నికలు జరిగినాయి. మరి జనరల్ ఎలక్షన్స్తో పాటుగా అంటే 18వ లోకసభ ఎన్నికలతో పాటుగా 18వ లోకసభ ఎన్నికలతో పాటుగా ఒడిషాతో పాటుగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండ్ నెక్స్ట్ వచ్చేసి సిక్కిం రాష్ట్రం, సిక్కింతో పాటుగా అరుణాచల్ ప్రదేశ్, ఇలా మొత్తం కూడా 4 రాష్ట్రాల శాసనసభ ఎన్నికలకి శాసనసభ ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ఒడిషాలో మరి బీజూ జనతాదళ్ పార్టీ మరి ఈ యొక్క ఎన్నికల కన్నా ముందు అధికారంలో ఉండేది బీజూ జనతాదళ్ పార్టీ, బీజేడీ పార్టీ, ఎవరు నవీన్ పట్నాయక్ నేతృత్వంలోని పార్టీ. బట్ ఇక్కడ ఏమైందంటే ఇక్కడ నవీన్ పట్నాయక్ మరి ఒక పార్టీ తక్కువ స్థానాలకు సాధించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలు సాధించింది. ఇలాంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి మోహన్ చరణ్ మాజీ సో ఒడిషా సీఎంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు జూన్ 12. సో మరి 2024న వీరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మరొక ఇంపార్టెంట్ ఉంది ఈ యొక్క మోహన్ చరణ్ మాజీ పైన. గతంలో హేమానంద బిశ్వాల్, గతంలో గిరిధర్ గమాంగ్లు కూడా ఈ యొక్క ఒడిషా ముఖ్యమంత్రిగా పనిచేశారు. వీరిద్దరు కూడా గిరిజనులు. అంటే హేమానంద బిశ్వాల్, గిరిధర్ గమాంగ్ తర్వాత ఒడిషాకు ఒక ముఖ్యమంత్రిగా నియమితులు కానున్నటువంటి మూడవ గిరిజన వ్యక్తి, మూడవ గిరిజన ముఖ్యమంత్రి ఎవరండి? మోహన చరణ మాజీ అండి. ఆ పాయింట్ ఇక్కడ ఇంపార్టెంట్గా ఉంటుంది. అంతేకాకుండా ఒడిషా సీఎంగా మోహన్ చరణ్ మాజీతో పాటుగా ఇద్దరు ఒక ఉప ముఖ్యమంత్రులు కూడా, డిప్యూటీ సీఎంస్ కూడా విధంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో తొలిసారిగా ఒడిషాకు ఒక మహిళ డిప్యూటీ ముఖ్యమంత్రిగా, డిప్యూటీ లేదా ఉప ముఖ్యమంత్రిగా నియమితులు కాబోతున్నారు. వారి పేరే ప్రవతి పరీదా. ఎవరండి? ప్రవతి పరీదా. సో ఆ పాయింట్ కూడా ఇంపార్టెంట్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి 2023 2023 అక్టోబర్ 7 నుండి, అక్టోబర్ 7 నుండి ఆపరేషన్ ఆల్ అక్సా అనే ఆపరేషన్ ఆల్ అక్సా స్టామ్ లేదా ఆపరేషన్ ఆల్ అక్సా ఫ్లడ్ అని చెప్పేసి అంటాం. మరి ఈ పేరుతో operation Al Aqsa storm and or operation Al Aqsa ఫ్లడ్తో అనే పేరుతో పాలస్తీనాకు చెందినటువంటి పాలస్తీనా మద్దతుతో హమాస్ అనే సంస్థ ఒక ఇజ్రాయెల్ పైన దాడి చేయడం జరిగింది. అదే నేపథ్యం ఇజ్రాయెల్ పైన దాడి చేయడం జరిగింది. సో మరి అంతేకాకుండా మరి ఇజ్రాయెల్ కూడా ఒక పాలస్తీనా ప్రాంతాలపైన దాడి చేస్తూ ఉంది. సో మరి ఆపరేషన్ ఐరన్ స్వార్డ్స్ అనే పేరుతో, ఆపరేషన్ ఐరన్ స్వార్డ్స్ అనే పేరుతో దాడి చేస్తుంది. ఇలాంటి క్రమంలోనే మరి గత అక్టోబర్ నుండి జరుగుతున్నటువంటి ఈ యొక్క పోరాటం, ఈ యుద్ధంని ఖచ్చితంగా ఆపాలి, ఈ కాల్పుల విరమణ ప్రకటించాలి అని చెప్పేసి ఒక ప్లానింగ్ని సిద్ధం చేయడం జరిగింది. అమెరికా నేతృత్వంలో ఒక ప్లానింగ్ సిద్ధం చేశారు. ఐక్యరాజ్య సమితిలో మరి ముఖ్యమైనటువంటి ప్రధానంగా యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్లో లేదా మనం భద్రతా మండలిలో, ఈ భద్రతా మండలిలో ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో మరి ఏదైతే అమెరికా ఒక కాల్పుల విరమణ ప్రణాళికను సిద్ధం చేసింది, సభ్య దేశాల ముందు పెట్టింది. మొత్తం భద్రతా మండలిలో 15 సభ్య దేశాలు ఉంటాయి. ఇందులో 5 శాశ్వత సభ్య దేశాలు, వీటో అధికారం దేశాలు, మిగతా 10 తాత్కాలిక సభ్య దేశాలు. వీటితో మనకి ఏంటంటే ఇక్కడ తక్షణం అమలు చేయాలని ఇక్కడ ఇజ్రాయెల్ హమాస్కి ఐక్యరాజ్య సమితి పిలిపించింది. అయితే ఈ ప్రతిపాదించినటువంటి తీర్మానానికి మొత్తం 15 దేశాల్లో 14 దేశాలు అమెరికాతో సహా 14 దేశాలు సమర్థించాయి. రష్యా దేశం ఇక్కడ వీటో అధికారాన్ని యూజ్ చేయకుండా సమావేశానికి అటెండ్ కాలేదు. సో ఓటింగ్కు దూరంగా ఉందన్నమాట. రష్యా ఓటింగ్ దూరంగా ఉండడంతో 14 దేశాలు సమర్థించాయి. కాబట్టి ఈ యొక్క కాల్పుల విరమణ ప్రణాళిక ఏదైతే హమాస్ అండ్ ఇజ్రాయెల్ మధ్య ఈ కాల్పుల విరమణ ప్రణాళికను పాలస్తీనా ఇజ్రాయెల్ మధ్య ప్రణాళికను ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సూచించడం జరిగింది. సో వెరీ ఇంపార్టెన్స్గా ఉంటుంది. ఎవరు దీనికి ఇనిషియేషన్ తీసుకున్నారు అంటే అమెరికా అని చెప్పేసి చెప్పొచ్చు అండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి యూజీసీ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. మరి 1956లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ, ఉన్నత విద్యా వ్యవస్థ పైన సో మరి ఎన్నో సంస్కరణలు ప్రవేశపెడుతున్న సంస్థ మరి యూజీసీ. మరి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ ఒక చారిత్రక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే అభివృద్ధి చెందిన దేశాల్లో నడుస్తున్నటువంటి విద్యా సంవత్సరం అనేది ఎలా ఉంటుందంటే సంవత్సరానికి 2 సార్లు అడ్మిషన్లు అవుతాయి, తొలి విడత మలి విడత, first phase and second phase అని చెప్పేసి, ఫైనల్ ఫేజ్ అని చెప్పేసి. ఇలాంటప్పుడు జనరల్గా ఏంటంటే తొలి విడత అడ్మిషన్లు అనేది జూలై నుండి ఆగస్టులో జరుగుతాయి, జనవరి నుండి ఫిబ్రవరి వరకు జరుగుతాయి మలి విడత. ఇలాంటి నేపథ్యంలో మన భారతదేశంలో కూడా వర్సిటీలు అనగా యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థలు అంటే డిగ్రీ కాలేజీలు, వీటిల్లో కూడా సంవత్సరానికి 2 సార్లు అడ్మిషన్లు ఆ విధంగా తీసుకోవచ్చు అని చెప్పేసి, అది కూడా ఈ విద్యా సంవత్సరం నుండి 2024-25 విద్యా సంవత్సరం నుండి అమలు చేద్దామని చెప్పేసి ఇక్కడ యూజీసీ సో ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ ప్రకటన అనేది యూజీసీ పరిధిలో ఉన్నటువంటి విద్యా సంస్థలు అంటే విశ్వవిద్యాలయాలు, ఉన్నత విద్యా సంస్థలు తీసుకోవచ్చు. అంటే వాళ్ళ ఐచ్ఛికం అన్నమాట. ఐచ్ఛికం అంటే ఏంటంటే వాళ్ళ యొక్క వీలును బట్టి, అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బట్టి, అక్కడ ఉన్నటువంటి కెపాసిటీ, ఒక విద్యార్థుల సామర్థ్యం, ఫ్యాకల్టీని బట్టి కూడా తీసుకోవచ్చు, లేదా వచ్చే సంవత్సరానికి ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం నుండి మాత్రం అమలు అవుతుందని చెప్పేసి యూజీసీ చైర్మన్ మన తెలుగు వారండి, వారే మన నల్గొండ జిల్లాకు చెందినవారు, తెలంగాణకు చెందినటువంటి వారు, మరి ఒక తెలుగువారు ప్రొఫెసర్ మామిడాల జగదీష్ కుమార్ గారండి. ప్రొఫెసర్ సో మామిడాల జగదీష్ కుమార్ గారు ఈ ప్రకటన అనేది చేయడం జరిగిందనమాట. ఇది మనకి ఒక ఉన్నత విద్యా సంస్థల్లో ఒక మార్పుగా, ఒక రీఫార్మ్గా మనం చెప్పుకోవడానికి మనకు ఉంటుందన్నమాట. ఇప్పుడు 2 సార్లు ఇప్పుడు అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. విద్యార్థులు ఇలా 2 సార్లు అడ్మిషన్ తీసుకోవడం ద్వారా తద్వారా మనకి ఏంటంటే ఉన్నత విద్యా సంస్థల్లో విద్యార్థులు చేరే ఒక సంఖ్య పెరుగుతుంది, ఫ్యాకల్టీ పెరుగుతున్నారు, ఒక పరిశోధనలు పెరుగుతాయి, ఒక ఇలా ప్రాజెక్ట్స్ పెరుగుతాయి, ఇలా తద్వారా ఉపాధి వస్తుంది, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ వస్తాయని చెప్పేసి యూజీసీ భావిస్తుందండి. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నూతన సైన్యాధిపతిగా ఉపేంద్ర ద్వివేది అండి, ఉపేంద్ర ద్వివేది గుర్తుపెట్టుకోండి. జూన్ 30, 2024న బాధ్యతలు స్వీకరిస్తారు. మరి ఒక ఉపేంద్ర ద్వివేది జమ్మూ కాశ్మీర్ రైఫిల్స్ దళంలో 1984లో చేరారు. అంచెలంచెలుగా ఏది 40 years కాలంలోనే మరి ఒక సంవత్సరం సీనియారిటీతో ఇప్పుడు నూతన సైన్యాధిపతిగా గెలుపొందిన వీరు నూతన సైన్యాధిపతిగా నియమించబడ్డారు అధికారికంగా. వీరు ఏ రోజున మరి వీరు ప్రమాణ స్వీకారం అంటే ఒక బాధ్యతలు స్వీకరిస్తారంటే జూన్ 30, 2024న. ప్రజెంట్ అయితే వీరు ఆర్మీ వైస్ చీఫ్గా పనిచేస్తున్నారు. మరి ప్రస్తుతం చీఫ్ ఆఫ్ the army స్టాఫ్గా పనిచేస్తున్న వారు వచ్చేసి మనోజ్ పాండే. యాక్చువల్గా వీరిది ఒక లాస్ట్ మంతే ఒక మే 2024లోనే వీరి పదవీ కాలం అయింది. జనరల్ మనోజ్ పాండే పదవీ కాలం అయిపోయింది. బట్ ఒక 1 year పొడిగించడం జరిగిందనమాట పదవీ కాలాన్ని. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ ఉపేంద్ర ద్వివేది సో వీరు నూతన సైన్యాధిపతిగా నియమితులు కావడం జరిగింది. వీరి పదవీ కాలం అనేది జూన్ 30, 2024న బాధ్యతలు స్వీకరించడంతో ప్రారంభం కాబోతుంది అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, గతంలో ఎక్కడ పనిచేశారు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్ అండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి స్టార్టప్ జీనోమ్ సంస్థ అండి. అంటే స్టార్టప్స్ల గురించి, అంకుర పరిశ్రమల గురించి అధ్యయనం చేస్తుంది, అంకుర పరిశ్రమలను ప్రోత్సహిస్తుంది, సలహాలు సూచనలు ఇచ్చే ఒక సంస్థగా చెప్పొచ్చు స్టార్టప్ జీనోమ్ సంస్థని. మరి గ్లోబల్ స్టార్టప్ ఎకోసిస్టమ్ 2024 పేరుతో ఒక నివేదిక విడుదల చేయడం జరిగింది. అంటే ప్రపంచంలో గ్లోబల్ అంటే ప్రపంచంలో స్టార్టప్ ఎకోసిస్టమ్ అంటే ఈ అంకుర పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి, అంకుర పరిశ్రమలను ఏర్పాటు చేసి అది ముందుకు తీసుకెళ్ళడానికి, అభివృద్ధి చేయడానికి ఎలాంటి వాతావరణం ఉంది ప్రపంచంలో, ఏ నగరాల్లో ఎలాంటి వాతావరణం ఉంది అంటే అంకుర సంస్థలకి అత్యంత అనుకూలమైన నగరాలు ఏవి, ఇన్వెస్ట్మెంట్ పరంగా కానివ్వండి, నాలెడ్జ్ పరంగా కానివ్వండి, అక్కడ ప్రభుత్వం ఇచ్చే సౌకర్యాల పరంగా కానివ్వండి, ఇలాంటి విషయంలో అంకుర సంస్థలకి అత్యంత అనుకూలమైన నగరాలు ఏవి అని చెప్పేసి అంటే సింగపూర్ అనేది మొదటి స్థానంలో ఉందండి మన సింగపూర్ ఆసియా ఖండంలో. మరి బెంగళూరు మన భారతదేశం చెందినటువంటి, సో ఇలా మొత్తం కూడా ఒక 5 నగరాలకు చోటు లభిస్తే బెంగళూరు 6వ స్థానం, ఢిల్లీ 7వ స్థానం, ముంబై 10వ స్థానం ఉంది, హైదరాబాద్ 19వ స్థానం అండ్ పూణే 26వ స్థానం ఉన్నట్లు ఇక్కడ ఒక స్టార్టప్ ఎకో సిస్టమ్ ఒక నివేదికలో మనకు తెలియజేస్తున్నారు ఈ స్టార్టప్ జీనోమ్ సంస్థ వాళ్ళు. నివేదికలు అండ్ ఇండిక్సెస్ ఇలాంటి విషయాలు చాలా ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. అంతేకాదు వాళ్ళు ప్రపంచంలో ఇప్పుడు హురున్ అనే సంస్థ ప్రకారం ప్రపంచంలోనే అంకుర పరిశ్రమలు ఎక్కువగా ఉన్న దేశాల్లో అమెరికా, చైనా తర్వాత భారత్ మనం 3వ స్థానం ఉంది ప్రపంచంలోనే స్టార్టప్స్ ఎక్కువగా ఉన్నటువంటి దేశాలలో. అంతేకాకుండా ఒక స్టార్టప్ అనేది, ఒక సంస్థ అనేది అనతి కాలంలో అభివృద్ధి చెంది ఒక 100 కోట్ల డాలర్లు లేదా $1 బిలియన్ చేరితే సో మనం దాన్ని ఇక్కడ ఏమంటున్నామంటే ఒక సంబంధించినటువంటి యూనికార్న్ సంస్థ అంటున్నాం. ఈ హురున్ సంస్థ ఇచ్చినటువంటి ప్రపంచంలో అత్యధికంగా యూనికార్న్ కంపెనీలు ఉన్నటువంటి జాబితాలు అంటే యూనికార్న్ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ ఎంత ఉంటుందంటే 8,300 కోట్లు లేదా $1 బిలియన్ US లేదా 100 కోట్ల డాలర్లు. ఇలా యూనికార్న్ కంపెనీలు ప్రపంచంలో ఏ దేశంలో ఎక్కువ ఉన్నాయంటే అమెరికా మొదటి స్థానం ఉంది, చైనా రెండవ స్థానం ఉంది, ఇందులో కూడా భారత్ మూడో స్థానం ఉన్న విషయాన్ని గమనించండి. మన భారతదేశంలో అంకుర పరిశ్రమను ఎంకరేజ్ చేయడానికి భారత ప్రభుత్వం 2016 జనవరి 16న స్టార్టప్ ఇండియా అనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రతి సంవత్సరం జనవరి 16 మనం నేషనల్ స్టార్టప్ డేగా కూడా నిర్వహించుకుంటున్నాం. పిక్కి అండి, ఫెడరేషన్ ఆఫ్ the ఒక Indian chambers of the commerce and industry అంటే పరిశ్రమల పైన, పరిశ్రమల ఏర్పాటు పైన, అందులో సాధక బాధకాల పైన అన్నీ కూడా చూసుకునే సంస్థ పిక్కీ సంస్థ. పిక్కీకి డైరెక్టర్ జనరల్గా ఒక శైలేష్ పాఠక్ అనేవారు ఉండేవారు, శైలేష్ పాఠక్. మరి శైలేష్ పాఠక్ స్థానంలో ఒక శైలేష్ పాఠక్ స్థానంలో పిక్కీకి వారు ఒక అనివార్య కారణాల వల్ల వారు నేను కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను ఈ రిజైన్ చేస్తున్నాను డైరెక్టర్ జనరల్ పోస్టుకు అని చెప్పేసి అన్నప్పుడు మరి శైలేష్ పాఠక్ స్థానంలో పిక్కీకి నూతన డైరెక్టర్ జనరల్గా నియమితులు కావడం జరిగింది జ్యోతి విజ్ అండి. ఎవరండి? జ్యోతి విజ్ నియమితులు కావడం జరిగింది. సో మనకి ఇక్కడ వార్తల్లో వ్యక్తులుగా మనకు ఒక కరెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మలావి దేశ ఉపాధ్యక్షుడు. ఇటీవల కాలంలో ఇరాన్ దేశాధినేత ఎవరైతే మనకి ఇబ్రహీం రైసీ ఒక హెలికాప్టర్ దుర్ఘటనలో మరణించడం జరిగిందో, మళ్ళీ ఇప్పుడు సో మరి ఈ జూన్లో కూడా ఇక్కడ చూస్తే మనకి మలావి దేశ ఉపాధ్యక్షుడైనటువంటి సౌలస్ షిలీమా, సో వీరు ఒక రాజధాని అయినటువంటి లివోంగో నుండి ఒక ప్రాంతానికి వెళ్తున్న క్రమంలోనే వారి యొక్క సైనిక విమానం అనేది కూలిపోయింది. సో ఆ దుర్ఘటనలో చనిపోవడం జరిగిందని చెప్పేసి మలావి అధ్యక్షుడైనటువంటి లాజరస్ చక్వేర్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇటీవల విమాన ప్రమాదంలో సైనిక విమాన దుర్ఘటనలో మరణించిన సౌలస్ షిలీమా ఏ దేశ ఉపాధ్యక్షుడు? మలావి. మరి మలావి దేశ రాజధాని ఏంటంటే లివోంగ్వే. ఎవరంటే లివోంగ్వే, లివోంగ్వే అండి. లివోంగ్వే అనేది మలేషియా ఏదండి మలావి దేశ సో రాజధాని. అండ్ మలావి దేశ ప్రజెంట్ అధ్యక్షుడు అతను పనిచేస్తున్నారు, వారు లాజరస్ చక్వారే. సో ఆ పాయింట్ కొంచెం మనకు వార్తల్లో వ్యక్తిగా పర్సన్స్ ఇన్ the న్యూస్గా ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి G7 సదస్సు అండి. ఫ్రెండ్స్ మనందరికీ తెలుసు 49వ G7 సదస్సు, ఒక 49వ G7 సదస్సు 2023లో సో మనకి ఈ యొక్క జపాన్లో జరిగింది. జపాన్లోని హిరోషిమా నగరంలో జరిగింది. సో మరి 50వ G7 సదస్సు ఈ నెలలోనే జరగబోతుంది, మరి జూన్లో జరగబోతుంది. జూన్లో 13 to 15 2024లో మరి ఇటలీ దేశం నిర్వహించబోతున్నారు. మరి G7 సదస్సు ఇది 50వ సదస్సు. ఈ సదస్సుకి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వెళ్తున్నట్లు ఒక మరి అధికారికంగా నోటు ఇవ్వడం జరిగింది ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో. సో అధికారమైనటువంటి ఒక సమాచారం అనమాట, సమాచార ప్రసార శాఖ ప్రకటించింది. ఇలాంటి నేపథ్యంలో మూడోసారి మన భారత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఒక ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి విదేశీ పర్యటన ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పేసి అన్నప్పుడు ఇది ఇటలీ దేశానికి వెళ్తున్నాడు. ఎందుకంటే G7 సమావేశం అభివృద్ధి చెందిన దేశాల సమావేశం. మరి G7లో మన భారత సభ్యదేశం కానప్పటికీ కూడా సో దీనికి మనకి ఒక ఇటలీ ప్రధాని అయినటువంటి జార్జియో మెలోని సో ఇన్విటేషన్ చేయడం జరిగింది. ఒక ఆ నేపథ్యంలో వీరు వెళ్ళడం అయితే జరుగుతుందన్నమాట. వీరితో పాటుగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో పాటుగా మరి కేంద్ర విదేశాంగ మంత్రి అయినటువంటి జయశంకర్ అండి, కేంద్ర విదేశాంగ మంత్రి అయినటువంటి జయశంకర్ గారు వెళ్తున్నారు, సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు. అండ్ కేంద్ర విదేశాంగ కార్యదర్శి ఒక ఫారిన్ సెక్రటరీ అయినటువంటి వినయ్ మోహన్ క్వాట్రా వెళ్తున్నారు. అండ్ జాతీయ భద్రతా సలహాదారు, మన భారత జాతీయ భద్రతా సలహాదారు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అయినటువంటి అజిత్ దోవల్ కూడా ఈ సంబంధించినటువంటి G7 సదస్సుకి వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ మనకి June 12, 2024లో ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.